అదేవిధంగా అధికార ప్రతినిధి అక్రమ్ మౌలానా గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నా తోటి వైఎస్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మరియు బిజెపి మరియు జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అన్నా ఈరోజు ఇక్కడ మన కేంద్రం మాజీ మంత్రివర్యులు ఎందుకు వచ్చారంటే, ఈ వైఎస్ఆర్ సోషల్ మీడియా ఈ 4% రిజర్వేషన్లు ఎత్తేస్తుంది, మైనారిటీలకు ఎన్ఆర్సీ సిఏఏ పెట్టి ఇబ్బంది పెట్టి దేశం నుంచి తరమేస్తారు. ఆ ఎన్ఆర్సీ సిఏఏ అంటే ఏమయ్యా? మనం ఏమైనా పాకిస్తాన్ నుంచి వచ్చినామా, లేదా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చినామా, లేకపోతే వేరే ఇతర దేశాల్లో సౌదీ నుంచి దుబాయ్ నుంచి వచ్చినామా? మా పేరు కదిరి, మా ఆధార్ కార్డు కదిరి, మా రేషన్ కార్డు కదిరి, మా ఓటర్ కార్డు కదిరి, మేము కదిరి వాళ్ళము. మమ్మల్ని కదిరి నుంచి పంపిస్తారా? ఏముంది? ఎందుకు ఇవన్నీ కాకాని స్టోరీస్ చెప్పేది, బెదిరించేసేది? ఎన్ఆర్సీ సిఏఏ అనేది ఎవరికి సిఏఏ, ఎవరికి ఎన్ఆర్సీ?
రూపాయలకి మన ఓటును అమ్ముకోవాలా అనేటువంటి పదాన్ని మనం ఎప్పుడు కూడా మాట్లాడాలి. అయితే డబ్బులు ఇస్తే తీసుకోవద్దు అనేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఎవరిచ్చినా తీసుకుందాం, తీసుకోకుండా ఉంటే నువ్వు చాలా గొప్పవాడివి, తీసుకుంటే నువ్వు మధ్యముడివి. ఎవరిచ్చినా తీసుకుందాం. కానీ ఓటులో మొట్టమొదట వాళ్ళు ఏ అభ్యర్థి అయినా ఏమని ప్రమాణం చేస్తాడు? నేను నీతివంతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఉంటాను అంటాడు. అతనే ఆయన నీతిని ప్రమాణం చేస్తుంటే నీతిని తప్పినప్పుడు అతను ఇచ్చేటువంటి డబ్బులు, పనికిమాలినటువంటి డబ్బులు, అక్రమార్జనతో ఉండేటువంటి డబ్బులు తీసుకొని మీరు ఉపయోగించుకోండి, లేకపోతే దాన ధర్మాలకు ఉపయోగించండి తప్ప 5 ఏళ్లకు వచ్చేటువంటి ఒక్క ఓటును మాత్రం మనకు తోడుగా ఉండి, మనకు నీడగా ఉండి, ఏ పార్టీ అయితే మనకు ఉంటుందో, ఎన్డీఏ కూటమి ఏ విధంగా ఉంటుందో, ఎన్డీఏ అభ్యర్థిగా ఉండేటువంటి కందికుంట ప్రసాద్ ఏ విధంగా ఉంటాడో వాళ్ళకు మాత్రమే మనం ఓటు వేయాలని మనం ఆలోచించాలి. ఆలోచిస్తే మాత్రమే కుదరదు. మనం ఒక్కరం మాత్రమే ఆలోచిస్తే కుదరదు. మనము ఈ 10 రోజుల పాటు నీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఫోన్లో మాట్లాడుకోండి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి వెళ్ళండి, మీకు మనకు తెలిసిండేటువంటి 10 పక్కన ఉండేటువంటి వాళ్ళకి చెప్పండి. అతను వైఎస్ఆర్సీపీ అయితే ప్రత్యేకించి అతనికి నచ్చ చెప్పండి. వైఎస్ఆర్సీపీ ద్వారా ఏమేమి అన్యాయాలు జరుగుతున్నాయి, ఏమేమి అక్రమాలు జరుగుతున్నాయి, మన మీద ఎంత అప్పు వచ్చింది, మన ఆస్తులన్నీ, ప్రజల ఆస్తులన్నీ ఎట్లా తాకట్టు పెట్టారు, మద్యం పేరుతో ఏ విధంగా దోచుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కూడా మనకందరికీ తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటిలో మనం ఒక 5 నిమిషాలు కూర్చొని మాట్లాడటమే కాకుండా ప్రసాద్ గారి యొక్క వ్యక్తిత్వానికి సంబంధించి నేను ఇంతకుముందు చెప్పాను కదా, నిరంతరం తన యొక్క పార్టీ కోసం కానీ కదిరిలో ఉండేటువంటి పేద ప్రజల కోసం కానీ పనిచేస్తున్నాడనే భావాన్ని మనం అందరం కూడా తీసుకుని వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకించి మైనార్టీ సోదరుల్లో ఎక్కడెక్కడైతే మైనస్ పాయింట్స్ ఉన్నాయో వాళ్ళకి ఈ పెద్ద ప్రచారం సరిపోదండి, ఇంటికి వెళ్ళి మనం నచ్చ చెప్పాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి కందికుంట ప్రసాద్ గారికి ఘన విజయం సాధించడం.
బీజేపీ మెహర్బానీతోనే జీవితం గడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాన్ని మీరు ప్రజలకు తెలియజెప్పండి. ఆయన అక్రమ కేసు, ఆ కేసు నుంచి కూడా బయటపడేటువంటి ఆలోచన విధానంలో, లాలూచి వ్యవహారంలో రాష్ట్రంలో పరిపాలన 4 సంవత్సరాల 10 నెలలు కూడా బీజేపీ సపోర్ట్తోనే ఇక్కడ పరిపాలన సాగించినాడు అనేది వాస్తవమా కాదా ప్రశ్నించమని చెప్పేసి కోరుతున్నారు ముస్లిం సోదరులు. అంటే ఎక్కడ కూడా ఆయనకు కమ్యూనిటీ మీద రిజర్వేషన్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మీరందరూ ఒకటే ఆలోచన చేయాలి. आप लोग पूरे लोग एक बार सोच लीजिए, 2014 से 2019 तक भी आंध्र प्रदेश स्टेट में एनडीए अलायंस ही हुकूमत में थे। कभी आप लोगों का रिजर्वेशन के बारे में कुछ गलत कदम उठाया क्या एनडीए अलायंस? नहीं उठाया। ये तेलुगु देशम पार्टी का आइडियोलॉजी है, ऐसा नहीं कि मुसलमानों को धोखा देने का। जब हुकूमत में थे मुसलमानों के लिए दुल्हन स्कीम किसने लेके आया? चंद्रबाबू नायडू साहब ने लेके आया। 50,000 रुपए दे रहा था गरीब बच्ची का शादी में। आजकल जब जगन मोहन रेड्डी लास्ट इलेक्शन में जो है वाईएसआर दुल्हन स्कीम हम लोग लेके आएंगे, लाख रुपए देंगे। 4 साल उसका ख्याल भी नहीं रहता इनको। 4 साल के बाद जब इलेक्शन ईयर चालू होते हैं कि YSR Dulhan scheme and terms and condition apply, 10वां class पढ़ के ही रहना। अभी कंटेस्ट कर रहे हैं सो कैंडिडेटों में कितने लोग 10वां क्लास पढ़ के आए कि जगन मोहन रेड्डी जाहिर कर दिया तो पब्लिक को अच्छा है ये बात। जितने मिनिस्टर्स उनके कैबिनेट में उन लोगों में पूरे लोग 10वां क्लास पास हो गए नहीं हो गए, ये भी पब्लिक को बताया तो जगन मोहन रेड्डी करेक्ट है। उनका कैबिनेट में लड़ने के लिए 10वां क्लास का जरूरत नहीं, लेकिन गरीब बच्ची का शादी में लाख रुपए देने के लिए, सिर्फ लाख रुपए गवर्नमेंट के तरफ से सपोर्ट करने के लिए 10वां क्लास का टर्म्स एंड कंडीशन अप्लाई, मतलब धोखा देने का इरादा है। दिल पाक नहीं है, दिल में खोटा है। दूसरों के लिए जो जुबान देते हैं वो जुबान बरकरार नहीं है इनके। కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసుకోండి. ఈరోజు పెద్దలు వచ్చినారు, షానవాజ్ హుస్సేన్ గారు, ఆయన కూడా బీజేపీ పార్టీలోనే కేంద్ర మంత్రి అయినారు అతి చిన్న వయసులో. ఈరోజు ఆయన అనుభవాలు కూడా వేరేగా ఉంటాయి. దేశం మొత్తం కూడా గమనించుంటాడు. ప్రత్యేకించి ఆయన ఉన్నటువంటిది ఉత్తర భారతదేశంలో నుంచి ఎన్నికైనటువంటి ఎంపీగా ఉన్నారు ఆయన. ఇంకా ఎక్కువ హిందువులు ముస్లింలు అనేటువంటి నినాదంతోనే రాజకీయాలు జరిగేటువంటి ప్రాంతం, అటువంటి ప్రాంతంలో నుంచి ఎన్నిక కాబట్టి ఆయన పడ్డటువంటి కష్టాలు ఉంటాయి, ఆయన్ని ఫేస్ చేసినటువంటి ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటి అనుభవాలు కూడా మీతో పంచుకుంటేనే మనకు మంచి జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానంలో ముస్లింల పట్ల ప్రేమ లేదు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానంలో ముస్లిం జీవితాల్లో మంచి చేయాలనే తపన లేదు. ముస్లింల రిజర్వేషన్ పేరు మీద మిమ్మల్ని మోసం చేయాలని ఆలోచన చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ముస్లింల రిజర్వేషన్లకు వచ్చేటువంటి ఇబ్బంది ఏమీ లేదనేది వాస్తవమని మీరు ప్రజలకు తెలియజెప్పని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ముస్లిం సోదరులకు కూడా నేను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఎప్పుడు కూడా ఒక ముస్లిం కుటుంబం యావత్తు కూడా రైలు పట్టాలెక్కి సకుటుంబ సపరివారంగా ఆత్మహత్య చేసుకున్నటువంటి దాఖలాలు ఏ ప్రభుత్వం హయాంలో కూడా లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలోనే జరిగిందనేది వాస్తవాన్ని మీకు తెలియజెప్పమంటా ఉన్నాను. అంతేకాదు, కదిరి నియోజకవర్గంలో మేము గర్వంగా చెప్తాం, ఇక్కడ పార్థాన్న కూడా ఉన్నాడు. 10 సంవత్సరాల క్రితం వినాయక నిమజ్జనం పండగ జరగాలంటే నిమజ్జనం రోజున అనవసరమైనటువంటి చర్చలకు తెరలేసేది. పిల్లల్ని రెచ్చగొట్టేటువంటి వాళ్ళు, ఇరు పక్షాలకు చెందినటువంటి పిల్లల్ని రెచ్చగొట్టేటువంటి వాళ్ళు, దాన్ని శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఇరు వర్గాలు కలిసి నిమజ్జనం జరిపే విధంగా చేయగలిగిందే తెలుగుదేశం పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు మేము కలిసి చేసినటువంటి పరిస్థితులు మీరు మర్చిపోవద్దు.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయమని ముస్లింల పైన పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయని ఈ వైసీపీ గుండాలు అంటున్నారు. కాకపోతే తెలుగుదేశం పార్టీ 2094 నుండి బీజేపీతో సమానంగా ఉంది. ఆ రోజుల్లో నుండి మన రాష్ట్రానికి కాదు, మన ఇండియాకి ఒక మైనార్టీ ముస్లిం లీడర్ కావాలి, అందుకోసమని రాష్ట్రపతిని చేయడం అబ్దుల్ కలాంకు మన చంద్రబాబు నాయుడు గారు. అట్లయితే మన నంద్యాల పట్టణంలో ముస్లిం మైనార్టీ కులానికి చెందిన ఒక నిండు కుటుంబం అబ్దుల్ సలాం అనే కుటుంబానికి పిల్లలతో సహా రైలు పట్టాల మీద కట్టేసి దారుణంగా చంపడము ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన కర్తవ్యం ఇది. ఆ రోజు అబ్దుల్ కలాంని తెలుగుదేశం పార్టీ రాష్ట్రపతిని చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి అబ్దుల్ సలాం నంద్యాల కుటుంబంకే అతి దారుణంగా చంపిన ఘనత ఒక వైఎస్ఆర్సీపీగా జరుగుతుందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
रहमतुल्लाहि व बरकातुहू। ఈరోజు अल्हम्दुलिल्लाह, आज हमारे कदरी के सरजमीन पर बीजेपी मिनिस्टर शाहनवाज हुसैन भाई तशरीफ लाए हुए हैं और उनके साथ में जितने भी स्टेज के ऊपर बड़े बैठे हैं, मैं उन सबको भी मुबारकबादी देता हुआ और उनमें से हमारा दिल का धड़कन, हमारा जाने मन, हमारा प्रसाद भाई का भी मैं दिल से शुक्र अदा करता हूँ। अजीज़ान मोहतरम, आप तमाम लोगों को मैं इस बात की इत्तला देना चाहता हूँ, पिछले कई दिनों से हर एक मुसलमान भाई एक सोच में पड़ा हुआ है कि ये एनआरसी क्या है, ये एनपीआर क्या है, ये सीएए क्या है, ये 4% का रिजर्वेशन क्या है। किधर भी देखो, जिधर भी देखो, जिधर से भी देखो, हर एक भी आता है और कहता है कि तुम मुसलमानों को भगा दिया जाएगा, तुम मुसलमानों को तकलीफ दिया जाएगा, तुम मुसलमानों को सीएए के नाम से कैद कर दिया जाएगा। मैं शाहनवाज हुसैन साहब से अदबन गुजारिश करता हूँ, अरे जिसकी सोच हम सब सोच रहे थे उसका खुलासा करने के लिए आज केंद्र से एक शेर भी आया हुआ है, जिसके बारे में मुसलमानों को आगाह करके जाएगा। और जो सोच गंदी रखते हैं और जो हमें ये डराया जाता है, हमें ये कहा जाता है कि हमको हिंदुस्तान से भगा दिया जाएगा, अरे भगाने वालों, जो झूठे इल्जाम हम पे लगाते हो, हम मुसलमान हैं, बेशक हम मुसलमान हैं, उसके साथ साथ हम हिंदुस्तानी भी हैं, हम हिंदुस्तानी भी हैं। इस देश के लिए हमने लड़ा है, इस देश के लिए।